గారు, Aravindh గారు సార్, ఈ సినిమాకి సంబంధించి బిగ్ నెంబర్స్ చూస్తున్నాం.
Aravind
ఇందాక మీరు చెప్పినట్టు థియేటర్స్కి కానీ స్వామీజీలు చాలామంది వస్తున్నారు అండ్ ఫ్యామిలీస్ వస్తున్నారు. ఈ సినిమాకి సంబంధించి ఒక స్టార్ హీరోలకి బేసిక్గా టికెట్లు దొరకవు అంటారు. ఈ సినిమాకి అది చూస్తున్నాం ఆన్లైన్లో కానీ చాలామందికి ఫ్యామిలీస్ కూడా ఇప్పటికీ టికెట్లు దొరకని పరిస్థితి వీక్ డేస్లో కూడా. సో ఇది అన్స్టాపబుల్ అనిపిస్తుంది తెలుగు స్టేట్స్లో. సో ఎక్కడికి వెళ్ళి ఆగబోతుంది కలెక్షన్స్ పరంగా, ఎలా ఉంది పర్ఫార్మెన్స్ మీ మాటల్లో చెప్పండి.
బిగ్ బిగ్ స్టార్స్ గురించి అన్నారు కాబట్టి చెప్తాను. నాకు శంకరాభరణం సినిమా గుర్తొచ్చింది. శంకరాభరణం సినిమాలో ఎవ్వరు స్టార్స్ లేరు, ఏ స్టారు లేదు. సంవత్సరం పాటు ఆడింది ఆ cinema. So it is the emotion and it is the music that made it run so well. So ఇవాళ సినిమా అనేది ఒక తప్పనిసరిగా ఒక స్టార్ ఉంటేనే సినిమా వెళ్తుంది అనేది అవసరం లేదు అని అప్పటి నుంచి ఒక్కొక్క సినిమా ప్రూవ్ చేసుకుంటూ వస్తుంది. ఆనాటి శంకరాభరణం నుంచి ఇవాళ ఈ నరసింహస్వామి వరకు అలా. అందుకని దాని అవసరం లేదు కనుక ఈ సినిమా ఇంత అద్భుతంగా వెళ్తుంది. ఇది ఇంకొక సంవత్సరం పాటు ఆడితే బాగుండు, ఆడాలి అని అనుకుంటున్నాను నేను.
అశ్విన్ గారు సార్.
It's not very necessary on a public platform.
Aravind గారు, Aravind గారు, అరవింద్ గారు, అరవింద్ గారు సార్, ఇప్పుడు పిల్లలకి వాళ్ళకి నచ్చే విధంగా ఆ మీడియంలో మన పురాణాలు చెప్తే ఎంత బాగా ముందుకు వెళ్తాయి అన్నది ఇప్పుడు ప్రూవ్ చేశారు.
sir, Aravind గారు.
సో ఒక దారి అయితే చూపించారు కదా. సో మీకు ఇలాంటి టేస్ట్ ఉంది, కొత్తది ఏదైనా వస్తే దాన్ని తీసుకోవాలి, దాంట్లో తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంది. సో మీరు ఏమైనా ఫ్యూచర్లో ఇలాంటి కొలాబరేట్ అవ్వడానికి ఏమైనా ఛాన్స్ ఉందా?
అంటే ఈ సినిమా చూడడమే కాదు, ఈ సినిమా చూడక ముందు ఏఐ గురించి కొంత స్టడీ చేస్తూ వస్తున్నాను అండి. అంటే ఈ ఏఐ ఒక ఫిల్మ్ మేకింగ్ని ఎంత సులభం చేస్తుందో అంత కష్టం కూడా చేస్తుంది. ఎందుకంటే దాంట్లో హార్ట్ ఉండదు. మళ్ళీ హార్ట్తో చెప్పాల్సింది మళ్ళీ డైరెక్టరే అవుతాడు, మళ్ళీ దర్శకుడే అవుతాడు. ఆ దర్శకుడు హృదయంలో నుంచి వచ్చింది మాత్రమే అక్కడ పలుకుద్ది. చాలామంది ఏఐ వచ్చేసింది ఇంక సినిమాలు ఏఐలో తీసేస్తారు ఇలా అనుకుంటున్నారు. అస్సలు కరెక్ట్ కాదండి. అది కాకుండా మాలాంటోళ్ళు, అంటే నేను ఈ మధ్యకాలంలో ఏఐ ప్రాంప్టింగ్ ఎలా నేర్చుకోవడం, ఏఐని కొంత యూస్ చేస్తూ ఉంటాను నేను. దానిలో prompting is very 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 important aspect. ఆ ప్రాంప్టింగ్ అనేది యూస్ చేయడం ఎలాగా అని కొన్ని క్లాసులు వెళ్తున్నా.
అరవింద్ గారు.
సార్ అరవింద్ గారు, ఒక్క నిమిషం
సార్ అరవింద్ గారు, first of all thank you so much sir, మన సినిమాని మాకు అందించారు.
Thank you.
Sir, ion కానీ ఆర్హాక్ కానీ సినిమా చూపించారా? చూసిన తర్వాత ఒకవేళ చూస్తే వాళ్ళ రియాక్షన్ ఏంటి సార్?
ఆల్రెడీ చూసున్నారు, ఇంకోసారి చూడబోతున్నారు వాళ్ళు.
సార్ అరవింద్ గారు, ఇక్కడ సార్, నేను వెంకట్, 10 TV.
Sir
sir, ఇందాక సనాతన ధర్మం గురించి చెప్తూ పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ సినిమా చూడాలి అన్నారు కదా. ఆయన ఒక పెద్ద సనాతన ధర్మం గురించి ఆయన మొత్తం దేశవ్యాప్తంగా కూడా చేస్తున్నారు. అలాంటిది ఆయనతో మీరేమైనా ఇలాంటి సినిమాలు చేయాలంటే చేస్తారా సార్ ఒకవేళ?
తప్పనిసరిగా ఒక అవకాశం వస్తే మట్టుకు నేను ఆయన సనాతన ధర్మం నమ్మి చేసే మనిషి కనుక ఒక క్యారెక్టర్ ఆయన్ని తీసుకురాగలిగితే ఇటువంటి వాటిల్లో బ్రహ్మాండంగా ఉంటుంది. అటువంటి అవకాశం వస్తే మట్టుకు నేను మనస్ఫూర్తిగా తీసుకున్నటువంటి చేయగలను. Thank you.
Aravind గారు, గతంలో ఏవిఎం సంస్థ ఎన్నో డివోషనల్ సినిమా తీసి ప్రూవ్ చేసుకుంది. అలాగే దొరసామరాజు గారు అన్నమయ్య సినిమా ఆ టైంలో ఎన్నో బ్లాక్ బస్టర్ కూడా, అంటే కమర్షియల్ సినిమాలు ఇంత సక్సెస్ సినిమాలు తీసినా అటువంటి అబ్బా నేను ఎందుకు తీయలేకపోయాను అలాగా ఎప్పుడైనా మీరు ఫీల్ అయ్యారు ఇలాంటి డివోషనల్ సినిమాలు చేయాలని? బద్రీనాథ్ సినిమా తీశారు అద్భుతంగా, అయితే అది కమర్షియల్గానే ఎక్కువ డామినేట్ చేసింది. సో అలా గీతాంశలో ఎప్పుడైనా అలా మిస్ అయ్యే సందర్భాలు ఉన్నాయా? భవిష్యత్తులో ఎలాంటి ఉంటుంది?
నేను మిస్ అవ్వడానికి అవకాశం లేకుండా ఇటువంటి వారు తీసి నా చేతిలో పెడుతూ ఉంటారు, నేను రిలీజ్ చేస్తూ ఉంటాను.
రామాయణం గురించి కూడా అదే దాని గురించి అప్డేట్ ఏదైనా ఇస్తారా?
సార్ అశ్విన్.